లోకాన్ని ఉద్ధరించాలని బయలుదేరాం. చాలా దీక్షతో, పట్టుదలతో కృషి చేశాం. వేషాలు మార్చాం, భాషలు మార్చాం, తరహాలు మార్చాం. బూడిదలో పన్నీరు పోసినట్లయింది. వ్యర్థ ప్రయత్నం చేశామని విసుగుపడి అన్ని పనులూ మానేశాం. ఈ సంఘాన్ని మార్చలేం అని అంబ్రమన్యానం చేశాం. సోమరితనం బాగా పెరిగిపోయింది. శరీరం, జీవితం, కాలం స్తంభించిపోయినాయా అనిపిస్తోంది. ఎలా దీన్ని పరిష్కరించడం?
నియతం కురు కర్మ త్వం కర్మ జ్యాయో హ్యకర్మణుః శరీరయాత్రాపి చ తే న ప్రసిద్ధ్యేద కర్మణా.
లోకంలో మనుష్యులు 1 అకర్ములు, 2 సకర్ములు, 3 నిష్కామకర్ములు. అవి మూడు రకాలుగా ఉంటారు. ఇందులో మీరు ప్రస్తుతం మొదటి తెగలో చేరతారు. తమోగుణం ప్రధానంగా ఉండటం వల్ల అలా అస్త్రవ్యానం చేశారు. కనుకవే సోమరులైవారు. కోరికలతో మంచిదో చెడ్డదో ఏదో ఒక పని చేస్తూ ఉంటే మీరు పశర్ములవుతారు. అప్పుడు రజోగుణం మీలో ప్రధానమవుతుంది. ఇది వా కర్తవ్యమని కర్మలావాచరించాలంటే సత్వగుణం మీలో పెరగాలి. అప్పుడు మూడవ తెగలో చేరి నిష్కామకర్ములవుతారు. ఏ పనీ చెయ్యకుండా ఉండే కంటే ఏదో ఒక పని చెయ్యడం మంచిది. ఏదో ఒక పని చెయ్యడం కంటే కర్తవ్యబుద్ధితో కోరికలు లేకుండా మంచివని చెయ్యడం శ్రేయస్కరం. ఏ పనీ చెయ్యకపోతే మరి జీవితం, కాలం స్తంభించక తప్పదు. శరీరయాత్ర కూడా సమాజంలో గడవటం కష్టం. కనుక ఏదో ఒక పని చెయ్యడం మంచిది.
Friends, please subscribe, like, share and comment మన ఛానల్.